స్వాగతం ప్రతిక్షణం సామాన్యుడి పక్షం నేను మీ చలపతి నేటి వార్త సిబిఐ సునీతక్క దస్తగిరి లాలూచి విషయంలో కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా మీ అందరి దృష్టికి చెప్పాలనుకుంటున్నా ముఖ్యంగా ఇరవై జూలై రెండు వేల ఇరవైలో జూలై రెండు వేల ఇరవైలో సిబిఐ ముందు సునీతక్క హాజరైనప్పుడు ఇచ్చినప్పుడు జూలై రెండు వేల ఇరవై వాంగ్మూలం ఇచ్చినప్పుడు ఏం చెప్తుందంటే లెటర్ గురించి లెటర్ గురించి ఏం చెప్తుందంటే అట్ దిస్ టైమ్ మై హస్బెండ్ షోడ్ మీ ఎ ఫోటో ఇన్ హిస్ మొబైల్ టె సుంతక్కపడితే రాజశేఖర్ ఫోన్లో ఫోటో చూపించాడంట ద సెట్ ఫోటో వాస్ పర్పటెడ్ లెటర్ రిటర్న్ బై మై ఫాదర్ అండ్ మెన్షనింగ్ దేర్ ఇన్ ద నేమ్ ఆఫ్ ప్రసాద్ డ్రైవర్ ఆ సస్పెక్ట్ కిల్లర్ ద సెట్ ఫోటోగ్రాఫ్ వాస్ ఫార్వర్డెడ్ త్రూ కృష్ణారెడ్డి టు మై హస్బెండ్ ఆఫ్టర్ దిస్ ఐ గాట్ అఫ్రైడ్ అండ్ సస్పీషియస్ యాజ్ వెల్ దట్ ఇట్ మే హ్యావ్ బీన్ ఏ ఫ్యాబ్రికేటెడ్ లెటర్ ఇన్ ఆర్డర్ టు పుట్ ద బ్లేమ్ ఆన్ ప్రసాద్ అండ్ దట్ హీ మే బీ కిల్డ్ ఇఫ్ ద లెటర్ కమ్స్ అవుట్ అని ఆ లెటర్ గురించి లెటర్ను చూసినా అని చెప్తుంది లెటర్ ఉందని తెలిసని చెప్తుంది లెటర్ బయటకు వస్తే ఏమేమో అవుతాయని చెప్పి కూడా ఇంత డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ ఈ ఇంకా కింద చాలా ఉంది చదువుకుంటా పోతే ఆ తరువాత వెంటనే బహుశా ఎవరో చెప్పినట్టు ఉన్నారు సీబీఐలోనే ఎవరైనా లాయర్లు చెప్పినారేమో ఈ రకంగా స్టేట్మెంట్ ఇస్తే నీకు నష్టమమ్మా అని చెప్పారేమో ఇమ్మీడియట్గా నెల రోజులు జరగకముందే ఇది జూలై రెండు వేల ఇరవై ట్వంటీ ఎయిత్ జూలై రెండు వేల ఇరవై ఇది ట్వంటీ సెవెంత్ ఆగస్ట్ రెండు వేల ఇరవై కరెక్ట్గా నెల రోజులు వదిలేదు ఏమంటది ఆ లెటర్ ఉన్న విషయమే నాకు తెలియదు అంతా తూచ్ నాకు లెటర్ నేను చూలా లెటర్ గురించి నాకు తెలియదు అంతా తూచ్ నేను లెటర్ను కేవలం రాహుల్ శర్మ పులివెందులకు రీచ్ అయినాక సాయంకాలం రాహుల్ శర్మ చూపిస్తేనే చూసినా తప్ప నాకు లెటర్ గురించి ఏమీ అని చెప్పి వెంటనే తప్పించుకుంటుంది సిబిఐకి ఇచ్చిన వాంగ్మూలాలండి ఇవన్నీ కూడా ఈజ్ దిస్ న్యాచురల్ జస్టిస్ అని నేను అడుగుతా ఉన్నా సునీతక్కను అడుగుతా ఉన్నా సీబీఐని కూడా అడుగుతా ఉన్నా ఇది న్యాచురల్ జస్టిసా సామాన్యుడికి ఇది సాధ్యమేనా సీబీఐ దగ్గర ఒక వాంగ్మూలం ఇచ్చి నెలదీరగకుండానే నా వాంగ్మూలం అది కాదు నేను అసలు చూడే చూల్ల విన్నే విన్ల దాని గురించి నాకేమీ తెలియదు అంటే అటువంటి వాంగ్మూలం అసలు రికార్డ్ చేస్తారా నెల తిరగకుండానే వాంగ్మూలం మళ్ళా రెండు వాంగ్మూలం నాకేం తెలియదు అంటే రికార్డ్ చేశారు మీ అందరికీ కాపీస్ ఇస్తున్నాయి ఇప్పుడు మీ అందరికీ కూడా టెన్ కాపీస్ మీ అందరికి ఇస్తా ఉన్నా అండ్ అంటే ఈ మాదిరి దస్తగిరి కూడా ఇంకో నెల తర్వాత పోయి నాకేం సంబంధం లేదు అంటే అంతా తూచి నేను చెప్పింది అంటే అయిపోతుందా తూచి అవుతుందా ఇది అంటే ఏ రకంగా ఒక విచారణ సంస్థ ఒక సున్నితక్క ఒక దస్తగిరి లాలూచి పెడితే ఏ రకంగా ఉంటుందనే దానికి ఇదొక ఉదాహరణ ఇంకోటండి ఆ వీడియో అంతకుముందు ఫోర్ మినిట్ ఇంకోటి ఇన్స్టెంట్ జరిగిన వెంటనే ఇది కూడా వీళ్ళ వీళ్ళ యొక్క ఒప్పందం చూపించే వీడియోని ఇది కూడా ఇన్స్టెంట్ జరిగిన వెంటనే ఇన్స్టెంట్ జరిగిన వెంటనే ఒక రెండు వారాలకు సుంతకు ప్రెస్ మీట్ పెడతది పది రోజుల్లోనే అనుకుంటా ఆ ప్రెస్ మీట్ లో చానా స్పష్టంగా చెప్తుంది వాట్ వస్ మై ఫాదర్ డూయింగ్ మీరే వినండి ఎందుకు ఇట్లా జరుగుతుంది వట్ ఎక్సాక్ట్లీస్ హాపెలింగ్ బిహైండ్ సీన్స్ నాన్నగారు ఏం చేస్తున్నారు ఈ మధ్యకాలంలో ఈస్ వర్కింగ్ వెరీ వెరీ హార్డ్ లాస్ట్ కపుల్ ఆఫ్ మంత్స్ ఆర్ ఇయర్స్ ఎక్స్ట్రీమ్లీ హార్డ్ ఏం పనిచేస్తున్నారు వర్కింగ్ అవినాష్ ని ఎంపీ చేయడానికి ఏమేం చేయాలనో ఆలోచిస్తున్నారు ఇస్ వర్కింగ్ ఆన్ దట్ జగనన్నని సీఎం చేయడానికి ఏమేం చేయాలో ఇస్ వర్కింగ్ ఆన్ దాట్ నాన్న చనిపోయింది ఫిఫ్టీన్త్ మార్నింగ్ అయితే ఫోర్టీన్త్ ఈవినింగ్ రాత్రి పది గంటల వరకు కూడా జల్ మడుగులో లాస్ట్ మీటింగ్ అల్లే ప్రభావతమ్మ గారితో అక్కడ లోకల్ లీడర్ అల్లే ప్రభావతమ్మ గారు అంటే గారు సపోర్ట్ అవినాష్ అజెండా ట్రై రూజ్ సో మరి మన మాట్లాడింది ఎవరికి దగ్గర మనుషులు అండి ఒకసారి మీరు ఆలోచించండి గమనించండి ఎవరికి దగ్గర వ్యక్తులు వివేకం పెదనాన్న కుటుంబానికి అత్యంత ఆప్తులు ఈ జిల్లాలో రాజకీయాలు తెలిసిన ప్రతి ఒక్కరికి రెడ్డి పెదనాన్నకు ఎరగంగిరెడ్డి ఎంత ఆప్తుడో ఎంత దగ్గర వాడో ప్రతి ఒక్కరికి తెలుసు నేను చెప్పాల్సిన పనిలా మీ అందరికీ తెలుసు అండ్ తర్వాత ఈ సునీల్ యాదవ్ అండ్ ఉమాశంకర్ అండ్ దస్తగిరి ఈ నలుగురు ఆయన చనిపోకముందు రెండు సంవత్సరాలు ఆయనతో కలిసి బెంగళూరుకు చెన్నైకి ప్రయాణం చేసేవాళ్ళని ఆయనతో పాటు కలిసి భోజనం కూడా చేసేవాళ్ళని టేబుల్ మీద డైనింగ్ టేబుల్ మీద అంత చనువు ఆయనతో ఉందని చెప్పి నేను చెప్పేది కాదన్నా ఇది స్వయంగా వాళ్ళ ఇంట్లో పనిచేసే సర్వెంట్ ఇచ్చిన వాంగూలం పండింటి రాజశేఖర్ ఎవరినైతే ఆ రోజు రాత్రి సౌభాగ్యమ్మ గారు నువ్వు ఇంట్లో ఉండొద్దు కాణిపాకం పో అని చెప్పి చెప్తారో అదే పండంటి రాజశేఖర్ హూ శాంక్షన్డ్ యూ లీవ్ అంటే సౌభాగ్యమ్మ శాంక్షన్ మీ లీవ్ అంటాడు డిడ్ ఎనీ పర్సన్ టు గో అండ్ లీవ్ అంటే ఐ వాజ్ టోల్డ్ టూ ఆర్ త్రీ టైమ్స్ టు గో టు కానిపాక్యం బై సౌ సౌభాగ్యమ్మ అండ్ నరిరెడ్డి రాజశేఖర రెడ్డి అని చెప్తాడు అండ్ ఇతనే చెప్తాడు ఇది వాంగ్మూలం అండి నేను నేను తయారు చేసింది కాదు సిబిఐ వాళ్ళు ఛార్జ్ షీట్తో పాటు రికార్డ్ చేసిన వాంగ్మూలం ఇది దీంట్లో స్పష్టంగా అతను వాంగ్మూలంలో పాపం కొన్ని ఎంత ఘోరంగా ఉంటాయంటే చెప్తాను దీంట్లో స్పష్టంగా అప్పుడప్పుడు ఆయనతో కలిసి బోన్ చేసేవాళ్ళని చెప్పి సునీల్ యాదవ్ అండ్ ఉమా రెడ్డి కేమ్ టు మీట్ వివేకానంద సార్ అట్ ఈస్ రెసిడెన్స్ ఎవ్రీ టూ ఆర్ త్రీ డేస్ ఆన్ టూ ఒకేషన్స్ ఐ ఆల్సో సా సునీల్ యాదవ్ అండ్ ఉమాశంకర్ రెడ్డి అండ్ గంగిరెడ్డి టేక్ బ్రేక్ఫాస్ట్ విత్ సార్ పని పనిచేసే సర్వెంట్ ఇచ్చిన వాంగ్మూలమే పండింటి రాజశేఖర్ ఇంకా చెప్తాడు చాలా అయితే ఇంక కొన్ని పర్సనల్స్లోకి నేను పోదలుచుకోలేదు ఎందుకంటే అవి పోవడం కరెక్ట్ కూడా కాదు కాబట్టి బట్ ఒకటైతే చెప్పాలనుకున్నా దీంట్లో నుంచి ఇంకా డ్రైవర్ ప్రసాద్ కూడా వాంగ్మూలం ఉంది మీకు అందరికీ ఇస్తున్నా కాబట్టి మీరు కూడా చదవండి చివరి రెండు సంవత్సరాలు వివేకానందరెడ్డి గారు ఎంత దుర్భరమైన జీవితం పాపం ఎంత ఇబ్బంది పడ్డాడు ఆయన అని చెప్పి స్పష్టంగా వీళ్ళ వాంగ్ చదివితే మీకు అర్థమవుతుంది అసలు హీ వాజ్ డెస్పరేట్లీ వెయిటింగ్ ఫర్ సమ్ బిగ్ మనీ పెద్ద ఎత్తున డబ్బు వచ్చే పరిస్థితి వచ్చేదాని కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడని చెప్పి దీంట్లో ఉంది సర్స్ యాంగ్జైటీ అండ్ ఈగర్నెస్ టు రిసీవ్ మనీ కెప్ట్ ఆన్ ఇంక్రీజింగ్ అండ్ ఐ హర్డ్ యుమ్ టాక్ డెస్పరేట్లీ అబౌట్ మనీ హీఈస్ కన్జ్యూమింగ్ ఎక్సెస్సివ్ ఆల్కహాల్ అండ్ సిగరెట్స్ అండ్ ఆల్సో లైస్ డౌన్ ఆన్ ద స్టేట్స్ సమ్టైమ్స్ ఐ క్యారీడ్ వివేకానంద సార్ ఇన్సైడ్ హిస్ హౌస్ ఎక్సెస్గా మందు ఎక్కువ తాగి ఇంటి బయట స్టెప్స్ మీద ఆయన పడిపోతే తాను ఎత్తుకొని పోయి బెడ్రూంలో పండబెట్టేవాణ్ణి అని చెప్పి స్వయంగా ఇంట్లో పనిచేసే సర్వెంట్ చెప్తా ఉన్నాడు అంటే మీ తండ్రిని చివరి రోజుల్లో నిరాదరణకు గురి చేసి నిరాధరణ గురించి ఎందుకు నిరాదరణ గురి చేశారు ఎందుకు ఈ రకంగా ఆదరణ లేకుండా నిరాదరణకు గురి చేశారు కేవలం రెడ్డి సారు ఆ డబ్బు డైమండ్స్ రూపంలోనో బెంగళూరు స్థలం రూపంలోనో ఆ డబ్బు వస్తే ఆ డబ్బులో భాగము వీళ్ళకు సెకండ్ ఫ్యామిలీకి షమీన్ గారికి వాళ్ళ పిల్లాడికి ఇవ్వాలని చెప్పి ఆయన భావించాడు కాబట్టి పూర్తిగా వదిలేశారు ఆయన చెక్ పవర్ రద్దు చేశారు ఆయన ఏ ఆస్తి అమ్మే పరిస్థితి లేదు వ్యాపారాల నుంచి డబ్బు డ్రా చేసే పరిస్థితి లేదు ఏ ఆస్తి అమ్మాలన్నా కూడా వీళ్ళ నాలెడ్జ్లో లేకుండా అమ్మలేడు జాయింట్ చెక్ పవర్ జాయింట్స్ రిజిస్ట్రేషన్ చేయాలి సో ఈ మాదిరి ఆయనను పూర్తిగా బిగించాడు ఆయనకి ఈ రకంగా ఏదన్నా స్థలంలోనో డైమండ్లోనో ఆదాయం వస్తే తప్ప ఈ సెకండ్ ఫ్యామిలీకి హెల్ప్ చేయలేని పరిస్థితి ఇటువంటి దుర్భర పరిస్థితుల్లోకి ఆయన నెట్టివేసింది మీరు కాదా అని నేను అడుగుతా ఉన్న సొంతక్కను స్పష్టంగా నారెడ్డి రాజశేఖర్ గారిని అడుగుతా ఉన్నాను మరి ఈ రకంగా ఆయన ఆయన్ను డెస్పరేషన్లోకి గురి చేసి ఎక్కువ ఎక్సెసివ్ హాల్ ఆల్కహాల్ కన్జ్యూమ్ చేసి సిగరెట్లు తాగి స్టైల్స్ మీద బయట పడిపోయే పరిస్థితి ఇంట్లో పనిచేసే వాళ్ళు ఎత్తుకొని పోయి బెడ్రూమ్లో పండబెట్టే పరిస్థితికి మీరు తీసుకొచ్చారంటే మీ ఓన్ వాంగ్మూలాల్లో కనిపిస్తూ ఉన్నాయంటే ఏ రకంగా మీ తండ్రిని చివరి రోజుల్లో చివరి సంవత్సరాల్లో మీరు ఏ రకంగా రెండు మూడు సంవత్సరాల్లో మీరు ఏ రకంగా నెగ్లెక్ట్ చేశారనేది ఇంతకంటే స్పష్టంగా ఇంకా ఏ రకంగా మనం చెప్పగలమనేది ఒకసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నాం సో ఇటువంటి విచారణ ఇటువంటి లోపభూ ఇష్టమైన విచారణ అడ్డం పెట్టుకొని సంవత్సరం రోజులుగా మా నాన్ను లోపలేసినారు దాదాపు మూడేళ్లుగా రెండున్నర సంవత్సరాలుగా మరి శంకరన్న లోపల ఈ మధ్య బయట మీద వచ్చారు ఇంతటితో నేటి వార్త సమాప్తం మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది కేవీస్ న్యూస్ అంటిల్ దెన్ సైనింగ్ ఆఫ్ మీ కేవీ చలపతి